హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం గం గణపతియే నమః. మనశ్శాంతి. ఉన్నట్టుండి దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే చాలామంది చప్పున అడిగేది ధనం లేదా హోదా. నిజానికి మనందరికీ కావలసింది ఆరోగ్యం. అంతకంటే ముఖ్యంగా అవసరమైంది మనశ్శాంతి. కాని అది కొనుక్కుంటే లభ్యమయ్యేది కాదు. మరెక్కడ దొరుకుతుంది? ఎలా దక్కించుకోవాలి? ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెదికిందటో అమ్మ. అనేక సందర్భాల్లో మన తీరు అలాగే ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ ప్రపంచంలో అతి అరుదైంది, అమూల్యమైంది, అందరికీ అత్యంత అవసరమైంది మనశ్శాంతి. అయితే ఆ మనశ్శాంతిని ఎలా పొందాలనే వెతుకులాట ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటుంది. ధనంతో ఈ ధరణిలో దేన్నైనా సాధించవచ్చునన్న మాట మనశ్శాంతి విషయంలో చెల్లదు. అవసరమైనవన్నీ అమరినప్పుడు, కోరిన కోర్కెలన్నీ తీరినప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు అనుకోవడం సహజం. కాని ఆ ఆలోచనలోనే తేడా ఉంది. కావలసినవన్నీ పొందడం కన్నా అవసరం లేనివాటిని వదలడం వల్ల మనశ్శాంతి కలుగుతుందన్న విషయాన్ని అందరూ మర్చిపోతుంటారు. దాంతో అనవసరమైన వాటి సేకరణతో సంచి బరువై, సంచితం పెరిగి ఆయాసం మిగులుతుంటుంది. ఇలా పరిణమించకూడదు అంటే పరిసరాలు, పరిస్థితులకు అనుగుణంగా మానసిక దృక్పథాన్ని మార్చుకోవాలి. అందుకోసం కోరికలను విడిచిపెట్టాలని వేదోపనిషత్తులు, పురాణేతిహాసాలు, బుద్ధుడు, జినుడు తదితర మహనీయులు ఎందరు ఎన్ని విధాల చెప్పినా, స్వీయ అనుభవాలతో అర్థమైనా దాన్నెవరూ పట్టించుకోరు. ఆశ, కోరిక, తృష్ణ ఇలా ఏ పేరైనా కావచ్చు. అది మదిలో రొదపెడుతున్నంత కాలం మనశ్శాంతి అనేది ఉయ్యాల్లో బిడ్డలాగా కళ్ళెదుటే ఉన్నా కనిపించదు. దానికోసం ఎక్కడెక్కడో అన్వేషిస్తుంటాం. వెతుకులాట నిరంతరం సాగుతూనే ఉంటుంది. ఆశ అంతరిస్తేనే జీవితంలో ఎంత సంపాదించినా, ఎన్ని సుఖాలు అనుభవిస్తున్నా ఆశ గనుక అంతరించకపోతే అశాంతే కలుగుతుంది, మనశ్శాంతి దూరమవుతుంది. ఈ విషయాన్ని సాక్షాత్తు విష్ణుమూర్తే వామన అవతారంలో మనకు విశదపరిచాడు. కాని దేవుడే దిగివచ్చి చెప్పినా చెవికెక్కించుకోకపోవటం మనుషుల బలహీనత. వ్యాప్తిం బొందక వగవక ప్రాప్తంబగు లేసమైనన్ బదివేలనుచు దృప్తిం జందని మనుజుండు సప్తద్వీపముల నైన జక్కంబడునే అని అరటిపండు ఒలిచి నోటికందించినట్లు వామనుడి మాటలను పోతన ఏనాడో చెప్పాడు. వచ్చిన చిక్కేమిటంటే దేవుణ్ణి ఆరాధిస్తామే కాని ఆ తత్వాన్ని ఒంట పట్టించుకోం. దొరికిన దాంతో సంతృప్తి చెందమన్న స్వామి బోధ వింటే మనశ్శాంతి మనల్ని వదిలి పొమ్మన్నా పోదు. కాని ఏది ఉన్నా, ఎంత ఉన్నా తృప్తి చెందక ఇంకా ఇంకా కావాలంటూ తపన చెందుతుంటే పరిణామం ఎలా ఉంటుందో కూడా ఆ తర్వాతి పద్యంలోనే. ఆశాపాసము దాంగడున్ నిడుపు లేదంతంబు వారాసిప్రావృత మేదిని వలయ సామ్రాజ్యం అంటూ చెప్పాడు. సర్వం చేజిక్కినా ఆశ అణగారదు. అంతులేని ఆశ అనే తాడు చివరికి అసంతృప్తి అనే ఉరితాడుగా మారుతుంది అన్నది భావం.
ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే అశాంతి, నిరాశలు దూరమై మనశ్శాంతి మన కళ్ల ముందే కదలాడటం నిక్కం. తృష్ణ ఎలాంటి వారినైనా పరాజయం పాలుచేసి అశాంతచిత్తుల్ని చేస్తుందని శ్రీరాముడు యోగ వాసిష్టంలో సింగిల్ కొటేషన్ పాయింట్ పాయింట్ మేరు సమం ప్రాజ్ఞమపి శూరమపి స్థిరం తృణీకరోతి తృష్టికా నిమేషేన నరోత్తమం అన్నాడు. మేరుసమానుడైనా, మహాప్రాజ్ఞుడైనా, నరోత్తముడైనా కోరికల చేతిలో క్షణంలో ఓడిపోతాడు. ఓటమి మనశ్శాంతిని దూరం చేస్తుందని ఎవరూ వివరించనవసరం లేదు. కనుక కోరికలను జయించి తృప్తితో జీవించడం నేర్చుకోవాలి. తృప్తికి మించిన సంపద లేదు. సాటిలేని ఆ సంపదే మనశ్శాంతి అంటూ ప్రవచించారు శారదామాత కూడా. జారుడు మెట్లు. మనశ్శాంతి దూరమైందంటే ఈర్ష్యాద్వేషాలే ప్రధాన కారణాలు. అవి జారుడు మెట్ల లాంటివి. పైకి ఎక్కటానికి ఉపకరిస్తాయని భ్రమ కలిగిస్తాయి. కాని ఏ ఒక్క మెట్టు అందుకు పనికిరాదు. పైగా జారి కిందపడితే అధోగతే. ఎవరి మనసులో ఈర్ష్యాద్వేషాలు ఉంటాయో వారికి మనశ్శాంతి దుర్లభం. ఎదుటివారి ఆనందాన్ని, అభివృద్ధిని చూసి ఓర్వలేనివారికి మనశ్శాంతి దక్కకపోగా అశాంతే మిగులుతుంది. ఇతరుల సుఖసంతోషాలకు ఆటంకం కలిగిస్తూ ఎదుటివారికి హాని తలపెట్టాలనే స్వభావం వదలనంత వరకు మనశ్శాంతి మన దరిదాపుల్లోకి రాదన్నది అక్షర సత్యం. దుర్యోధనుడి ద్వేషభావం వల్లనే పాండవులు అరణ్యాల పాలై అష్టకష్టాలు అనుభవించారు. అయితే దుర్యోధనుడు అంతఃపురంలో స్వర్గసౌఖ్యాలు అనుభవిస్తూ కూడా ఆనందాన్ని అనుభవించలేక దుఃఖసముద్రంలోనే కొట్టుమిట్టాడాడు. ఘోషయాత్ర సమయంలో అంతటి మానధనుడు ఘోర అవమానానికి గురై అశాంతితో రగిలిపోతూ కుమిలిపోయాడు. స్వార్థం మనిషిని మనశ్శాంతికి దూరం చేస్తుందనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? అందుచేత మనస్సుకు కొన్ని రకాల తర్ఫీదులు ఇచ్చి దృక్పథాన్ని మార్చి దానిని మన అధీనంలోకి తెచ్చుకోగలిగినప్పుడు మనశ్శాంతి అత్యంత సహజంగా జీవితంలో ఉదయిస్తుంది అనడంలో ఎట్టి సంశయమూ లేదు. సర్వే జనా సుఖినోభవంతు.